జై శ్రీమన్నారాయణ. తిరుప్పావై దివ్య ప్రబంధంలో 27వ రోజుకి చేరుకున్నామండి. ఈరోజు పాసురం கூடாரை வெல்லும் சீர் கோவிந்தா உந்தன்னை பாடி பறை கொண்டு யாம் பெரு சம்மானம் நாடு புகழும் பரிசினால் நன்றாக சூடகமே தோல்வலை தோடே செவி பூவை பாடகமே நின்றனைய பல்கலனும் யாமணிவோம் ஆடையுடுப்போம் அதன் பின்னே பால் சோறு மூடனை பெய்து முழங்கை வழிவாரா கூடியிருந்து குளிரிந்தேலோரெంబావాయ్. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. ఈరోజు పాసురంలో ఆండాల్ తల్లి స్వామికి కూడారై అనేటువంటి పాసురం రోజు సమర్పించినటువంటి ఆ పాయసాన్ని గురించినటువంటి ఒక మొక్కుని భగవత్ రామానుజుల వారు తీర్చితే మనం ఇప్పటికీ అనుసరిస్తూ 108 గంగాళాలతోటి స్వామికి పాయసాన్ని నివేదించి కలిపి ఆరగించి దాన్ని మనం ప్రసాదంగా తీసుకుంటున్నాము. ఆ ముఖ్యమైన పాసురంలోకి మనం వచ్చేసాము. ఈ పాసురం రోజు నివేదించేటువంటి పాయసం ఏదైతే ఉందో అది చాలా ప్రత్యేకమైనటువంటి రుచిని కలిగి ఉంటుంది. అందరూ కూడా అనుభవించి తీరాల్సిందే. ఇంతవరకు చేయకపోతే ఇప్పుడు అది ఆస్వాదించండి. మనకి ఎలాగైతే లడ్డూ ప్రసాదం ఉంటుంది కదా తిరుమలలో, అంటే ఆ లడ్డూ ప్రసాదం వేరే ఎక్కడ చేసినా ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. తిరుమల లడ్డు ఒక్కటి మాత్రం ఇంకో రకంగా ఉంటుంది కదండి. అలాగే పాయసం అనేది ఏ ప్రాంతంలో ఎక్కడ ఎలా చేసినా అవన్నీ వేరే రుచులు ఉండొచ్చు. కానీ కూడారై రోజు ఏ ఆలయంలో చేసినప్పటికీ ఈరోజు పాయసం చాలా ప్రత్యేకమైనటువంటి రుచిని కలిగి ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈరోజు ప్రసాదానికి అంత రుచి, గోపికలు స్వామి అందరూ కలిపి ఒక దగ్గర కూర్చొని పాయసాన్ని స్వీకరించారు ఈరోజు అనమాట. అమ్మ మొట్టమొదటిసారి గోవింద అని పిలుస్తుంది. గోవింద అంటే ఏంటండి? గోవుల్ని కాచేవాడని అర్థము. ఆ పేరు పెట్టి పిలిస్తే స్వామికి చాలా ఇష్టం అంట. అందుకని దగ్గరతనం పెరిగిపోయింది. ఇంకా భగవంతుడంటే దూరం పోయింది, భయం పోయింది, భక్తి ఇదంతా వేరైపోయాయన్నమాట. ఇప్పుడు మనవాడైపోయాడు. పశువుల్ని కాచుకునేవాడా, రా వచ్చి కూర్చో అని అంటున్నారనమాట. ఆయనకి ఇష్టం అనమాట అలా పిలిస్తే. మనకు కూడా ఆ పేరంటే ఇష్టం, మంచి స్నేహంగా అనిపిస్తుంది ఆ పేరు. ఈ పాశ్రంలో మొట్టమొదట కూడారై అని వస్తుంది కదండి. అంటే ఏంటి? కూడనటువంటి వారిని గెలిచే కృష్ణ అని పిలుస్తుందన్నమాట. కృష్ణయ్యని ఏమని సంబోధిస్తున్నారు ఈ పాశ్రంలో? కూడారై అంటే కూడనటువంటి వారిని కూడా గెలుస్తాడనమాట స్వామి. అంటే అలాంటి వాళ్ళు ఎవరున్నారో చూద్దాము. ఎవరెవరు కూడరు అంటే భగవద్భక్తులు కూడా భగవంతునికి కూడా కూడకుండా ఉండిపోతారంట. ఓహో, అంటే అంత పెద్ద పరమాత్మ అని భక్తి ఉంటుంది వాళ్ళకి, చాలా ప్రేమ ఉంటుంది. కానీ ఏంటంటే భగవంతుడు అనేసరికి దూరంగా ఉండిపోతారనమాట. అలాంటి వాళ్ళు. ఇంకొంతమంది ఏంటి చాలా ప్రేమించే వాళ్ళు అనమాట. అంటే ఆండాళ్ తల్లిలాగా, సత్యభామలాగా ఉంటారు. వాళ్ళేంటి ప్రణయ రోషం అనమాట వాళ్ళకి. అంటే మనం వెళ్ళేదేంటి స్వామివారి దగ్గరికి, ఆయనే రావాలి మన దగ్గరికి అనేటువంటి వాళ్ళు అనమాట. ఇంకొంతమంది ఎలా ఉంటారు? ద్వేషులు. ద్వేషులు అంటే ఎవరండి? శిశుపాలుడు, జరాసంధుడు, కంసుడు, వీళ్ళందరూ కూడా ద్వేషంతో దూరంగా ఉన్నారనమాట. ఇంకొంతమంది ఎలా ఉంటారు? తటస్థం. అంటే ఏంటి? స్నేహం లేదు, ద్వేషం లేదు, మామూలుగా బ్యాలెన్స్గా ఉంటారనమాట. వీళ్ళందరినీ కూడా గెలిచేస్తాడంట ఆయన, స్వామి కృష్ణయ్య. ఆయన నలుగురిని తన దారికి తెచ్చుకుంటాడట. మాకు ఏమేం కావాలి అని మర్మగర్భంగా చెప్తుంది ఆండాళ్ తల్లి ఈ పాసురంలో. మాలే అనేటువంటి మొదటి పదంతో స్వామి ఏమని అడిగింది? నీతోటి మాలధరణ కావాలి అని ముందే అడిగేసింది అనమాట అమ్మ. ఇంకా ఈ పాశ్రంలో కూడారైలో మాకు చేతులకు కంకణాలు కావాలి, మాకు నీతోటి మంచి సన్మానం కావాలి. ఎలాంటిది? చేతులకు గాజులు కావాలి, భుజాలకి అరవంకీలు కావాలి, చెవులకు దిద్దులు కమ్మలు కావాలి, అలాగే పాదాలకు పెట్టుకునే ఆభరణాలు కావాలి, పట్టు వస్త్రాలు కావాలి, ఇన్ని రకాలుగా మాకు అన్నీ కావాలి అని అంటుంది. దీని అర్థం ఏమిటో తెలుసా అండి? పాదాలకు ఆభరణాలు ఏంటి? స్వామి దగ్గరకు నడవడం. చెవులకు ఆభరణం ఏమిటి? మంత్రోపదేశం. చేతులకు ఆభరణం ఏమిటి? నమస్కారం. భుజాలకు ఆభరణం ఏమిటి? స్వామి దగ్గరకు పుష్పాలను తీసుకువెళ్ళి సమర్పించడం, అది ఆభరణం. మనకి ఇవన్నీ సేవలు కావాలి, ఎప్పుడూ కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలని అడుగుతానే ఉన్నారనమాట అమ్మ. అంటే ఎదురుగా పరమాత్మ ఉన్నారు, అయినా కూడా ఆవిడ అడుగుతుంది. కానీ మనం ఏం చేస్తామండి? మనకు కావాల్సిన వాంటల్ లిస్ట్ అడిగి వదిలే పూజ చేస్తాము, ఇంకా అయిపోయింది అనుకుంటాం. కానీ ఆండాళ్ తల్లి ఎలా ఉంది? పూజ చెయ్యడమే ఆనందం, పూజ చెయ్యడమే వరం కావాలి, పూజ చేసే శక్తి, చేసే సమయం కావాలి, మాకు ఇలా అన్నీ అనుగ్రహించు అని అడుగుతుందన్నమాట. కాబట్టి ఈరోజు పరమాన్నాన్ని స్వామితో కలిసి అందరూ తింటారనమాట. గోపికలందరూ కూడా కలిసి భుజిస్తారు. ఇంకా ఈరోజు పాయసం స్పూన్తో తినకూడదండి, చేత్తోనే స్వీకరించాలి పాయసాన్ని. జై శ్రీమన్నారాయణ. ఆశ్రమం సేవిస్తాను, గమనించుకోండి. కూడారై వెల్లుం సీర్ గోవిందా ఉందన్నై పాడి పరై కొండు యాం పెరుసమ్మానం నాడు పుగழும் பரிசினால் நன்றாக சூடகமே தோள்வளையே தோடே செவிப்பூவே பாடகமே என்றனையாம் பல்கலனும் யாமணிவோம் ஆடையுடுப்போம் அதன் பின்னே பால் சோறு மூடனை பெய்து முழங்கை வழிவாரா கூடியிருந்து குளிர்ந்தேலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.